ఆ కుటుంబంలో ఓ మాయలేడి చిచ్చు పెట్టింది. ఎలాంటి విభేదాలు తగాదాలు లేకుండా జీవితం సాగిపోతూ ఉండగా అనూహ్యంగా భక్తి ముసుగులో వచ్చిన ఓ అజ్ఞాత మహిళ ఆ కుటుంబాన్ని చిన్నాభిన్నం చేసింది. భర్తకు భార్యను, పిల్లలను దూరం చేసింది.
జగిత్యాల జిల్లా వెల్గటూరు మండలం సూరారంకు చెందిన జాడి మల్లేశంకు భార్యతో పాటు ఇద్దరు కూతుళ్లు, ఒక కుమారుడు ఉన్నారు. ప్రతిరోజు కష్టపడుతూ కుటుంబాన్ని పోషిస్తున్నాడు. సాఫీగా సాగిపోతున్న వారి జీవితంలో సడన్ గా అడుగుపెట్టిన ఓ మహిళ ఆ కుటుంబాన్ని ఆగం చేసింది. Prakasam జిల్లా లింగసముద్రం మండలం ముత్యాలపాడుకు చెందిన కృష్ణవేణి బాతుల పెంపకం కోసం సూరారం గ్రామానికొచ్చింది. చెరువు పక్కనే మల్లేశం ఇల్లుండడంతో సెల్ ఫోన్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి తరచూ అతడి ఇంటికొచ్చేది. ఆ సమయంలో భర్త పనికి వెళ్లేవాడు. అలా కృష్ణవేణికి మల్లేశం భార్య భాగ్యకు పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. తన స్వస్థలం Prakasam జిల్లా ముత్యాలపాడుకు వెళ్లిపోయాక తరచూ భాగ్యకు కృష్ణవేణి ఫోన్ చేసేది. కృష్ణవేణి భాగ్య మధ్య సంభాషణలు కొంత అభ్యంతరకరంగా అనిపించడంతో చాలాసార్లు మల్లేశం తన భార్య భాగ్యను నిలదీశాడు. ఇది చిన్నగా కుటుంబంలో గొడవలకు ఆజ్యం పోసింది. కృష్ణవేణి మాయలో పడ్డ భాగ్య తన భర్తను వదిలేసి Prakasam జిల్లా ముత్యాలపాడులో ఉన్న కృష్ణవేణి ఇంటికి ఇద్దరు కూతుళ్లతో కలిసి వెళ్లిపోయింది. ఇది జరిగి తొమ్మిది నెలలయ్యింది. భార్య తన కూతుళ్లు ఎటు వెళ్లారో తెలియక చాలా వెతికాడు మల్లేశం. చివరికి చేసేది లేక ధర్మపురి పోలీసులను ఆశ్రయించాడు. అయితే భార్య భాగ్య ఆచూకీ తెలుసుకున్న మల్లేశం ముత్యాలపాడుకు వెళ్లాడు. ఆయనపై కృష్ణవేణితో పాటు ఆమె బంధువులు బెదిరింపులకు దిగారు.
నా భార్యని వాళ్ళు ట్రాప్ చేసి మొత్తానికే సార్ ఇక పిల్లాన్ని విడిచిపెట్టిపోయింది. ఇద్దరు ఆడబిడ్డల భవిష్యత్ ఏంటి సార్? శివుడు ఉన్నాడు, కోట్ల సంపాదన ఉన్నది, సిఐ పోయిన జన్మల భార్య భర్తలు మీరని ట్రాప్ చేసింది సార్. నా పిల్లలని రమ్మని అడిగితే నువ్వు తండ్రివి కాదు, మాకు శివుడు తండ్రి అని అంటారు. నా భార్యను అడిగితే నా నువ్వు భర్తవు కాదని.
ఆనందంగా ఉన్న మా కుటుంబంలో కృష్ణవేణి చిచ్చు పెట్టిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు మల్లేశం. భార్య ఇద్దరు బిడ్డలను తనతో పాటు పంపించాలని పోలీసులను వేడుకుంటున్నాడు.